హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో తెలుగు సినీ పరిశ్రమ అయితే పెద్ద దిక్కును కోల్పోవడం జరిగింది. సో తెలుగు సినీ పరిశ్రమలో ఒక్కొక్కరుగా పెద్దవాళ్ళు అయితే చనిపోవడం జరుగుతుంది. సో ఇవాళ వచ్చేసి తెలుగు సినీ పరిశ్రమకి దేవుడు లాంటి వ్యక్తి అనమాట. అంటే ఈయనే ఫస్ట్ సినిమా అనేది మనకి ప్రజెంట్ చేసింది అనమాట తెలుగులో. సో ఆయన అయితే ఇవాళ చనిపోవడం జరిగింది. ఆయన ఎవరో కాదండి, రామోజీరావు గారు. అండ్ ఈయన పూర్తి పేరు వచ్చేసి చెరుకూరి రామయ్య. సో ఈయన వచ్చేసి 1936 నవంబర్ 16వ తేదీ పెదపారుపూడి విలేజ్లో గుడివాడ మండలం కృష్ణా జిల్లాలో అయితే జన్మించడం జరిగింది. ఈయన ఒక గొప్ప వ్యాపారవేత్త అనమాట. అండ్ ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత కూడా. అంటే మనకి ఈటీవీ ఏవైతే వస్తున్నాయో సో వాటన్నిటికీ ఈయన అధినేత అనమాట. చాలామంది హీరోస్ని, చాలామంది హీరోయిన్స్ని, అలాగే మనం ఎవరినైతే ఇప్పుడు సీరియల్స్లో యాక్టర్స్ని చూస్తున్నామో 98% ఈయన ఇంట్రడ్యూస్ చేసిన నటులు అనమాట. అండ్ ఈయనకి not only ETV అండి, అండ్ ఈనాడు ఇది కాకుండా ఈయన పేరుతోని అంటే ఈయన స్థాపించిన సంస్థలు ఇంకా ఉన్నాయి. మార్గదర్శి చిట్ ఫండ్ అనమాట, అండ్ ప్రియా ఫుడ్స్ అండ్ అలాగే కళాంజలి, ఇవి కూడా ఈయన ప్రారంభించారనమాట. వీటికి కూడా ఈయనే అధినేత. అండ్ అలాగే హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీ ఏదైతే ఉందో ఇది భారతదేశంలోనే అతిపెద్ద ఫిలిం సిటీ అనమాట. దీనికి కూడా అధినేత ఈయనే. అండ్ అలా ఇది వచ్చేసి హైదరాబాద్ నగరంలో ఉంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. అండ్ 2016లో అయితే మన భారతదేశ ప్రభుత్వం అయితే రామోజీరావు గారికి పద్మవిభూషణ్ అవార్డుతో అయితే సత్కరించడం జరిగింది. ఈయనకి వచ్చేసి ఇద్దరు కుమారులు అండి. ఇద్దరు కుమారుల్లో ఒకరు కిరణ్, ఒకరు సుమను. కిరణ్ గారు అయితే ఈటీవీకి సంబంధించిన యాజమాన్యంలోనే బాధ్యతలు స్వీకరించి చేస్తున్నారనమాట. అండ్ అలాగే సుమన్ గారు అయితే కొన్ని సంవత్సరాల క్రితం మరణించడం జరిగింది. సో సుమన్ గారిని అయితే మనందరం కూడా సీరియల్స్లో చూడడం జరిగిందనమాట. ఉషా కిరణ్ క్రియేషన్స్లో కూడా ఆయన చాలా సీరియల్స్ చేశారు. అండ్ అలాగే మన తెలుగు పరిశ్రమకు సంబంధించిన సినీ నటులందరూ కూడా ఈయన పార్థివ దేహాన్ని ఇది వాళ్ళు చూడడం జరిగిందనమాట. అండ్ ఈయన మృతికి అయితే మనందరం కూడా సంతాపం తెలియజేసుకుందాం. అండ్ ఈయన చాలా రోజుల నుంచి అనారోగ్యంతో అయితే బాధపడుతున్నారండి. ఈయనకి గుండె జబ్బు కారణం వల్ల ఇవాళ మార్నింగ్ అయితే మరణించడం జరిగింది. ఈయన వయసు ఇప్పుడు 87 సంవత్సరాలు. అండ్ ఈయన చాలా అంటే చాలా మందికి లైఫ్ ఇచ్చారు ఈటీవీ సంస్థ ద్వారా. సో వాళ్ళందరూ కూడా ఇవాళ ఈయన పార్థివ దేహం దగ్గరికి అయితే రావడం జరిగింది. అండ్ అలాగే మనం కూడా మన ఛానల్ తరపున అయితే రామోజీరావు గారికి కొంచెం సేపు సంతాపం అయితే తెలియజేసుకుందాం. అండ్ ఇది వాళ్ళ మన వీడియో. ఈ వీడియో ఇంకా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Take care, bye bye. And once again miss you Ramoji Rao.